విజయవాడ వన్ టౌన్ లో ది క్లాత్ మర్చంట్స్ అసోసియేషన్ వస్త్రలత ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ నేతృత్వంలో వినాయకచవితి ఉత్సవాలు 9వ రోజు వైభవోపేతంగా జరిగాయి. గురువారం సాయంత్రం స్వామివారిని దర్శించుకుని ఆశీస్సులు పొందేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు.
అఖిల్ అవన్నీ అవతల జరిపి ఇక్కడ పెట్టుకుంటారు.
వక్రతుండ మహాకాయ
మరొక 10 నిమిషాల్లో పుష్పంపు కార్యక్రమం
కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ
అందరూ వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
రోజు కార్యక్రమం స్వామివారికి 56 రకాల ప్రసాదాలు నివేదన జరుగుతుంది.
పరముల నిడు మహానుభావ.
మరియు గుమస్తా సోదరి సోదరీమణులు,
ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి.
మన వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ వారు, మన కార్యవర్గ సభ్యులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవచ్చు.
కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి.
స్వామివారిని దర్శనం చేసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.
సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం.
కొంచెం త్వరగా వస్తే అందరూ కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి. వీలైనంత త్వరగా ప్రతి ఒక్కరూ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం.
సభ్యులందరూ త్వరగా రావాలండి, కార్యక్రమం మొదలవుతుంది.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
పిండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణముతో మహాగణపతిగా మారావు.
కార్యవర్గ సభ్యులు ఒక్కొక్కరుగా రావాలండి. వస్త్ర కమిటీ సోదరులంతా చాలా మంది రావాలి. కార్యక్రమం స్టార్ట్ అవుతుందండి, వీలైనంత తొందరగా రావాలి.
భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్వగ లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణముల కిల శాస్త్రములు కడలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వరసిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
స్వామివారి కార్యక్రమం ఈరోజు ఆఖరి రోజు.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
ప్రతి ఒక్కళ్ళు మన మెయిన్ గేట్ దగ్గర ఉన్న మన వస్త్ర గణపతి ఈరోజు ఆఖరి రోజులో భాగంగా స్వామివారికి 58 రకాల ప్రసాదాలు నివేదన కార్యక్రమం మరియు పంచహారతుల కార్యక్రమం మొదలైంది. దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము.
బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవా, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి.
సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం, విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
దుర్గా గారు సౌండ్ పెంచండి. జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే
వెండి బొమ్మవై ప్రతిభ చూపి బ్రహ్మాండ నాయకుడివైనావు. మాతా పితలకు ప్రదక్షిణంతో మహాగణపతిగా మారావు.
గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్.
భక్తుల మొరలాలించి బ్రోచుటకు గజముఖ గణపతివైనావు. బ్రహ్మాండమునే బొజ్జలో దాచి లంబోదరుడవు అయినావు. లాభము శుభము కీర్తిని కూర్పగ లక్ష్మీ గణపతి వైనావు. వేద పురాణములఖిల శాస్త్రములు కడలు చాటును నీ వైభవం. వక్రతుండమే ఓంకారమని విబుధులు చేసే నీ కీర్తనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాక వర సిద్ధి వినాయక. ఆ
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా, గణపతి బప్పా.
महाराज के जय, बोलो गणेश महाराज के जय, बोलो गणेश महाराज के।
जय बोलो गणेश महाराज की जय, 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 बोलो।
करता दुःख हरता वार्ता विघ्नाची, पूर्वी पूर्वी प्रेम कृपा जयाची, सर्वांगी सुंदर उरी शेंदुराची, कंठी झळके माळ मुक्ता फळाची. जय देव जय देव जय मंगल मूर्ती. घागरिया. जय देव जय देव जय मंगल मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव. अंबर फणीवर बंधना, सरळ सोंड वक्रतुंड त्रिनयना, दास रामाचा वाट पाहे मूर्ती, दर्शन मात्रे मन कामना पूर्ती. जय देव जय देव.
बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై బోలో వస్త్ర గణపతి మహారాజ్ కి జై బోలో వస్త్ర గణపతి మహారాజ్ కి జై బోలో వస్త్ర గణపతి మహారాజ్ కి జై బోలో వస్త్ర గణపతి మహారాజ్ కి జై బోలో వస్త్ర గణపతి మహారాజ్ కి జై బోలో వస్త్ర గణపతి మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి జై గణేష్ మహారాజ్ కి.
Vastralatha the cloth merchants association Vastra Ganapathi Utsava committee ద్వారా ఈరోజు 9వ రోజు చప్పన్ భోగ్ కార్యక్రమం జరుగుతుందండి. ఇవాళ వేలాది మంది అంగరంగ వైభోగంగా వచ్చి చాలా జయప్రదం చేశారు. అలాగే చాలామంది 50 మంది భక్తులు కూడా ఈ చప్పన్ భోగులో పాల్గొని ప్రసాదాలు ఇప్పుడే స్వీకరిస్తున్నారండి. ఇప్పుడే పూజ కార్యక్రమం ముగిసింది. అలాగే రేపు ఉదయం లడ్డూ పాట 12 గంటలకు, అలాగే లక్కీ డిప్ స్కీమ్ కూడా ఏర్పాటు చేశామండి. ఈ రెండు అయిపోయిన తర్వాత స్వామివారి ఊరేగింపు రేపు నైట్ 9 గంటలకి స్టార్ట్ అవుతుంది ఇక్కడి నుంచి. అలాగే 50 మంది భక్తులు వచ్చి ఊరేగింపుని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నామండి.
ది క్లాత్ మర్చెంట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో వస్త్ర గణపతి ఉత్సవ కమిటీ వారి సౌజన్యంలో మన వస్త్రలత మెయిన్ గేట్ దగ్గర ఈరోజు స్వామివారికి 58 రకాల ప్రసాదాల కార్యక్రమం నివేదన జరిగిందండి. తదుపరి స్వామివారికి పంచహారతుల కార్యక్రమం కూడా ఈ రోజులో 9వ రోజు ఆఖరి రోజు భాగంలో ఈరోజు ఆ కార్యక్రమాలు ముగిసినాయి. రేపు ఉదయం స్వామివారికి 11 గంటలకి లడ్డూ వేలంపాటు జరుగుద్దండి. 65వ సంవత్సరంలో కాబట్టి 65 కేజీలు లడ్డూ పెట్టి రేపు మార్నింగ్ 12 గంటలకి లడ్డూ వేలంపాటు జరుగుద్ది. తర్వాత ఇక్కడ లక్కీ డిప్ సిస్టమ్ ఒకటి ఏర్పాటు చేసాం. అది రేపు మధ్యాహ్నం 12 గంటలకు ఆ డ్రా తీసి వచ్చిన వారందరికీ బహుమతుల కార్యక్రమం పంపిణీ చేయడం జరుగుద్ది. సాయంత్రం 8 గంటల నుంచి మన వస్త్రలత మెయిన్ గేట్ దగ్గర నుంచి స్వామివారికి ఊరేగింపు కార్యక్రమం జరుగుద్దండి. అంగరంగ వైభవంగా మేళతాళాలతో, సన్నాయి మేళాలతో, డప్పులతో అన్ని కార్యక్రమాలు రేపు సాయంత్రం 8 గంటలకి వస్త్రలత మెయిన్ గేట్ దగ్గర నుంచి ఊరేగింపు ప్రారంభమయ్యి రేపటితో కార్యక్రమాలన్నీ ముగుస్తాయండి. భక్తులందరూ రేపు మా ఊరేగింపు కార్యక్రమానికి కూడా వచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ 9 రోజులు మా వస్త్రలతకు వచ్చిన భక్తులందరూ రేపు ఊరేగింపు కార్యక్రమంలో కూడా వచ్చి ఊరేగింపును కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము.